సోషల్ మీడియా మన గొంతుక. ఏ విషయం మీదైనా నచ్చింది స్వేచ్ఛగా మాట్లాడే హక్కు మనకు ఉంది అనుకుంటే అది ఒకప్పటి మాట. కంప్యూటర్ స్క్రీన్ వెనుక ఉన్నామని నచ్చిన కామెంట్లు, పోస్టులు పెడితే అది మీ కలలను కలలుగానే ఉంచేస్తుంది. అవును, విదేశాల్లో చదువుకోవాలనుకునే వారు ఇకపై అన్నిటినీ అదుపులో పెట్టుకోవాల్సిందే. లేకపోతే మీ విద్యా అవకాశాలు దెబ్బతింటాయి. అమెరికా తమ దేశం రావాలి అని అనుకుంటున్న అభ్యర్థుల మీద సోషల్ వెట్టింగ్ ప్రయోగించనుంది. అందుకే డాలర్ డ్రీమ్స్ ఉన్న విద్యార్థులు ఈ విషయం మీద తగిన అవగాహన పెంచుకోవాలి. సోషల్ వెట్టింగ్ అంటే వీసా జారీ చేయడానికి ముందు అభ్యర్థి సోషల్ మీడియా అకౌంట్స్ డీటెయిల్గా ఎగ్జామిన్ చేసే ప్రక్రియ. నిజానికి ఇదేం కొత్త అంశం కాదు. గతంలో కూడా ఇలా సోషల్ మీడియా అకౌంట్స్ను చెక్ చేసేవారు. కానీ ప్రస్తుతం ఆ ప్రక్రియ మరింత స్ట్రిక్ట్గా జరుగుతుంది. ఎంత స్ట్రిక్ట్గా అంటే తేడా వస్తే అమెరికా వీసా జన్మలో రానంత దారుణంగా ఉండబోతుంది. ముఖ్యంగా చదువు, ఇంటర్న్షిప్ కోసం విదేశాలకు వెళ్ళాలని అనుకుంటున్న వారు దీనివల్ల భారీగా ఎఫెక్ట్ కానున్నారు. ఈ ప్రక్రియలో భాగంగా విద్యార్థుల గత ఐదు సంవత్సరాల సోషల్ మీడియా అకౌంట్స్ను అమెరికా ప్రభుత్వం చెక్ చేస్తుంది. Facebook, X, LinkedIn, Instagram accounts, అందులో అభ్యర్థులు చేసిన కామెంట్లు, పోస్టులు, వెల్లడించిన అభిప్రాయాలను అమెరికా నిఘా అధికారులు పరిశీలిస్తారు. అలా అని ఇప్పటికే పెట్టిన పోస్టులు డిలీట్ చేస్తానన్నా కుదరదు. ఎందుకంటే మీ సోషల్ మీడియా అకౌంట్స్లో ఉన్న ఏ పోస్టులు ప్రస్తుతం డిలీట్ చేయడానికి వీల్లేదు. ఒకవేళ అలా చేసినట్లు కనిపిస్తే పరిశీలన మరింత లోతుగా వెళ్ళే అవకాశం ఉంది. ముఖ్యంగా అమెరికా ప్రభుత్వానికి అక్కడ పరిస్థితులకు వ్యతిరేకంగా పోస్టులు పెట్టడం వంటివి అస్సలు చేయకూడదు. అలాగే ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకమైన ఆలోచనలు ఉన్నట్లు కనిపించినా స్టూడెంట్స్ను దేశంలోకి రాకుండా చూడటం దీని వెనుకున్న ముఖ్య ఉద్దేశంగా కనిపిస్తుంది. ఇక ఇప్పటికే అమెరికన్ వీసాలకు దరఖాస్తు చేసిన విద్యార్థులకు రెండు వందల ఇరవై ఒకటి జీ ఫామ్లను ఇస్తున్నారు. ఇవి అడ్మినిస్ట్రేటివ్ రివ్యూకి సంబంధించిన పత్రాలు. వీటి ద్వారా విద్యార్థుల దరఖాస్తులు పూర్తిగా రివ్యూ కిందకు వెళ్తాయి. ఒకవేళ ఏదైనా కారణంతో స్టూడెంట్ ప్రొఫైల్ వారికి నచ్చకపోతే వీసా రిజెక్ట్ అవుతుంది. మరోసారి అప్లై చేసినా ఈ కారణంతో రిజెక్ట్ అయిన విషయం డాక్యుమెంట్స్లో ఉంటుంది. సో మళ్ళీ ఫెయిల్ అవ్వక తప్పదు. అంతేకాదు, మరీ ఇబ్బంది అని భావించిన ప్రొఫైల్స్ మీద దాదాపు పది సంవత్సరాల బ్యాన్ విధించే అవకాశం ఉంది. మరి దీనికి ఏం చేయాలి అని అనుకుంటున్నారా? అయితే దేశ విదేశీ వ్యవహారాలకు సంబంధించినవి, సున్నితమైనవి, మతపరమైన అంశాలపై మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అసలు ఎటువంటి పోస్టులు పెట్టకుండా ఉండటం మరీ ఉత్తమం. మీ సోషల్ మీడియా ప్రొఫైల్లో పోస్ట్ చేసే అభిప్రాయాలు ఎవరి మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉండకూడదు. ఘాటు వ్యాఖ్యలు, తీవ్ర విమర్శలు వంటివి అస్సలు చేయకూడదు. మరి ఏం చేయొచ్చు అంటే సరదా విషయాలు, వ్యక్తిగత చిత్రాలు వంటివి పంచుకోవడంలో ఇబ్బంది లేదు. అలాగని సరదా శృతి మించినా కష్టమే. ముఖ్యంగా అమెరికన్ ప్రభుత్వాన్ని ప్రశ్నించేలా వ్యాఖ్యలు, పాలనాపరమైన అంశాలను విమర్శించే వంటి పోస్టుల మీద ఆచితూచి జాగ్రత్తలు వ్యవహరించాలి. ఇక సోషల్ వెట్టింగ్లో వీసా అధికారులు ఏవైనా ప్రశ్నలు వేస్తే ఎటువంటి వివరాలు దాచిపెట్టకూడదు. పూర్తిగా అన్ని సోషల్ మీడియా ఖాతాల వివరాలను ఇవ్వాలి. గతంలో ఏవైనా పోస్టులు ఇబ్బందిగా అనిపించేవి ఉంటే వాటిని డిలీట్ చేయడం కంటే అలా ఎందుకు అలా చేయాల్సి వచ్చిందో వివరణతో సిద్ధంగా ఉండటం ఉత్తమం. అమెరికా ప్రభుత్వం ఈ విషయమై అభ్యర్థులను వివరణ అడుగుతుందో లేదో తెలియదు, కానీ ఇప్పటి నుంచైనా ఈ పోస్టుల విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. లేదంటే ఉన్న చోట్లో మంచి విద్యా సంస్థలో చేరి చదువుకోవడం మరింత ఉత్తమం. మరి మీరేం చేస్తారో ఆలోచించుకోండి.